రెడీ అండి స్టార్ట్ గుడ్ మార్నింగ్ మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతి గారు వెల్కమ్ అండ్ ఐ రియల్లీ కంగ్రాచులేట్ యు ఫర్ వన్ పర్టికులర్ ఆస్పెక్ట్ దట్ యూ హవ్ ఎ ట్రెమెండస్ ఫాలోయింగ్ ఇన్ తెలుగు ఇన్ స్పైఫ్ ది ఫ్యాక్ట్ దట్ యుర్ ఎ టల్ స్టార్ బట్ దేర్ ఆర్ ఎన్ నెంబర్ ఆఫ్ ఇన్యూమరబుల్ ఫాలోవర్స్ ఫర్ యూ అండ్ దే లవ్ టు వాచ్ యువర్ ఫిల్మ్ రియల్లీ విత్ ఆల్ దట్ విత్ ఆల్ దట్ ఫీలింగ్ ఐ ఎమ్ ఆస్కింగ్ యూ వన్ క్వశ్చన్ సీ దేర్ ఆర్ లాట్ ఆఫ్ తెలుగు పేస్ తెలుగు నాకు వచ్చు కానీ ఫ్లూయెంట్గా రాదు అందుకే నా ఫ్లాన్ నా నేను ఉపనా స్టోరీ ఇక్కడే విన్నాను ఈ హోటల్లే విన్నాను నేను ఓకే అప్పుడు నాకు తెలుగు ఇంకా బాగా రాదు సో దాని తర్వాత అందుకే నేను తెలుగు డబ్బింగ్ చేయలేదు ఈ ప్రెస్ మీట్లో తెలుగు మాట్లాడటం ట్రై చేయండి గ్యారంటీగా తెలుగు వస్తుంది సరే కాదు సార్ నా నా అపార్ట్మెంట్లో అవినాష్ రెడ్డి అని ఒక డాక్టర్ గారు ఉన్నారు వాళ్ళ దగ్గర రోజు మాట్లాడి మాట్లాడి

ఎవరి మీరేమైనా ఏమైనా మాట్లాడినా అభిరామి కరెక్ట్ చేస్తారు ఎందుకంటే తనకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది తెలుగు అందరూ వెళ్ళినవును కాబట్టి ప్రాబ్లం ఏం లేదు థ్యాంక్ యూ సో మచ్ సార్ సో అభిరామి ఈజ్ ఆల్మోస్ట్ అవర్ ప్రాపర్టీ తెలుగు ప్రాపర్టీ నో ఇష్యూస్ నో ప్రాబ్లమ్ తెలుగు వాడు కదా తెలుగు ప్రాపర్టీ ప్రాపర్టీ సి ఇప్పుడు నార్మల్గా మీరు ఒక సర్టన్ స్టార్డమ్కి వచ్చిన తర్వాత మీరు చాలా సినిమాలు చేశారు అండ్ ఈ థ్రిల్లర్సు ఈ రకమైన సస్పెన్సు ఈ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ ఈ మధ్య చాలా వచ్చినాయి మాకు తెలుగులో కూడా వచ్చాయి ఇప్పుడు మీకు ఈ సినిమా వరకు మీరు వాట్ ఈస్ ది స్పెషల్ పాయింట్ మీరు ఇది ప్రత్యేకంగా ఈ పాయింట్ వల్ల సినిమా బాగా హుక్ అవుతుంది ఆడియన్స్కి అని చెప్పాలంటే వన్ ఆర్ టూ త్రీ ఏం చెప్తారు విజయ్ సేతుపతి గారు ఈ స్టోరీ స్క్రీన్ ప్లే చాలా బాగుంది అది నాకు ఎక్కువ ఇంప్రెస్ అయింది ద వే హీ రోడ్ ద స్క్రీన్ ప్లే జనరల్ దర్ ఇస్ నో న్యూ స్టోరీ ఎవ్రీ స్టోరీ ఈజ్ ఆల్రెడీ టోల్డ్ అన్నీ అన్నీ అయిపోయింది చెప్పా అన్నీ అయిపోయింది కానీ ఈ స్క్రీన్ ప్లే గొత్తది నాకు చాలా నచ్చింది ఎక్కువ ఎక్సైట్మెంట్ వచ్చింది సో ఐ థాట్ దిస్ విల్ ఎగ్జైట్ ద సేమ్ వే హౌ ఐ గట్ ఎక్సైటెడ్ అండ్ వసలసింగ్ ది స్టోరీ అండ్ హీ ఈస్ వెరీ గుడ్ అండ్ టెలింగ్ థ్రిల్లింగ్స్ థ్రిల్లర్ స్టోరీస్ ఓకే అండ్ దెన్ ఐ హోప్ లైక్ పిజ్జా దిస్ మూవీ ఆల్సో పీపుల్ కమ్ బికాస్ ఇన్ థ్రిల్లర్ మూవీ వన్స్ యూ వాచ్ ద ఫిల్మ్ వన్స్ యూ నో దిల్లింగ్ దట్ ఎలిమెంట్స్ You won't come and watch second time. Yes, exactly. But pizza, the repeated audience was there. Oh. Same way Maharaj also repeated audience will come, and they will enjoy it with their friends also, because it, the film is like a guessing game. So you keep guess something in every scene. So when you when once you watch the film, you'll take your friend, and you want to know his ment, uh, his uh, ideas also, what he is thinking in every scene. So that uh, a narration the, uh, uh, the narration and then uh, that enjoyment, that fun will be there in the screen. That's right. Vijay okay, question. Vijay Vijay, News. Okay. Yes. Sir. Hi, sir. Uh, congrats for the 50th Hi, film. Thank you, sir. Uh, uh, recent heroes, you are doing a, uh, fast films. Like uh, last 10 years, you did a 50 films. So how you getting, where, how and where you getting energy for that day and night you are working? I'm not working day and night, sir. First of all, and then. It's just uh, passion, maybe love. Uh, and then uh, I l the stories I heard, That's also nothing else. Sometimes emotional. See, when I was doing Upana, I don't have dates. But Buchi can't understand. Uh, Buchi was in so much uh, love with me. And I also love the story. It was that those days were very difficult days. Buchi, if you ask Buchi, uh, he'll tell you. It was very difficult. Sometimes you get emotional connection with the director of the script. Sometimes it happens like that. But not always, sir. Because you need sleep end of the day. Okay. And one, more, one the, more question. One more the question. These 50 films, sir, what are the best 5 films from you? 50 films, sir. No, 50, the <laughs> 5 films, you can no, say sir, that. No, no. <laughs> Every, I'm responsible. the film is hit or flop, I'm responsible for it. The sir. top rated 5 films. I saw, no, nothing, sir. I'm, the, I'm responsible because I chose it. Yeah. Uh, my director directed it. My producer uh, produced it. Yeah. Whatever it may be. Whether hit or flop, I am also responsible, and I love all my characters, sir. And and one word about the Pawan Kalyan, Pawan Kalyan, Star Pawan Kalyan. My best wishes to uh, Star and uh, I respect his hard work. I'm really happy for him. Um, I heard there are so much trolls for him while he, when he was uh, uh, Contest uh, contesting, contesting, That world. man won. I saw that that where he touches in the uh, <laughs> that was. Sir. This man is real life. Also, he's very mas and uh, sir, uh, yeah. Jigar, sir. yeah sir. Uh, that uh, consistency, consistency. Whatever uh, happens, he is not a hero in somebody's story. And hero, he is a hero in his own story, in his real life. See, uh, you have you have to have that mental strength. I don't know about Pawan Kalyan sir. Uh, I don't know anything about him. But there are some few Telugu people who were in my WhatsApp status. They kept. Uh, Power Star video status, uh, it was there, and in Chusa, no, Tarvata Adagano. What happened? I didn't follow this, but what happened? Then they told me so many things. Then I come to know that this man is masked not only in the films and in real life also. Because those who can face uh, uh, these kind of uh, trolls or memes or uh, what do you call uh, teasing and everything, still you have a strong mental because every day this phone is there with you and people around you. suppose if any gossip, any bad things comes about me, even i may not see that, i may come out from it, but the people around me come and show me that, see, this is what they're saying, this is what they're doing to you, this is how they promote you. that time also you have to have that mental health. this man faced everything and now finally he showed no. Sir, salim, salim, can we expect you in the politics? sir, sir, don't continue the question. sir, cut that question. సర్ విజయ్ తమిళ పొలిటిక్స్ ఆల్సో దేర్ ఇస్ అ విజయ్ నేమ్ ఇస్ దేర్ సార్ కరెంట్ గా స్టాప్ దట్ క్వశ్చన్ సార్ పొలిటిక్స్ థాంక్యూ థాంక్స్ ఐ కేమ్ ఫర్ మహారాజా ద గారు సేత్పతి గారు మీరు అడిగినట్టు ఈ సినిమా గురించి అడుగుతా మీరు నార్మల్గా బికాస్ బికాజ్ అక్కడ ఉన్న తమిళ సిస్టం ని అంతటిని కూడా షేక్ చేసి మీరు ఒక సూపర్ స్టార్ డమ్కి వచ్చారు వితౌట్ ఎనీ బ్యాక్ డ్రాప్ అండ్ బ్యాక్ గ్రౌండ్ దేర్ థాంక్స్ సార్ ఇప్పుడు నార్మల్గా మీరు ఎన్నో క్యారెక్టర్లు చేసేసారు దానివల్ల మీకు ఇంత స్టార్ట్ డమ్ వచ్చింది ఈ క్యారెక్టర్లో మీరు ఫేస్ మీరు ఫీల్ అయిన స్పెషాలిటీ కానీ ఫ్రెష్నెస్ కానీ ఏంటండి సార్ ఫ్రెష్నెస్ ఈస్ హౌ యు అప్రోచ్ ద సీన్ దట్ ఇస్ ఇన్ ద డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూ అండ్ దిస్ ఇస్ అ ఫ్యామిలీ ఎమోషనల్ రివేంజ్ స్టోరీ ద ఓన్లీ థింగ్ ఇస్ వెన్ ఇట్ ఇస్ అ థ్రిల్లర్ వెన్ యూ ప్లే అ సీన్ ఫస్ట్ టైమ్ వెన్ యూ వాచ్ దట్ సీన్ దెర్ ఇస్ సంథింగ్ ఎల్స్ ఇస్ దెర్ యు విల్ గెట్ కనెక్టెడ్ ఇట్ లెటర్ వెన్ ఐ సే లక్ష్మి లక్ష్మీ లక్ష్మీ ఫస్ట్ దట్ టైమ్ యుల్ హ్యావ్ సమ్ ఒపీనియన్ అబౌట్ దట్ సీన్ లెటర్ వెన్ యూ కమ్ టు నో హూ ఇస్ లక్ష్మీ అండ్ వాట్ హ్యాపన్ దట్ టైమ్ దిస్ విల్ హ్యావ్ ది నౌ ఫస్ట్ టైం వెన్ యూ సీ ది ది సీన్స్ యుల్ హ్యావ్ ఫన్ వెన్ యూ లిసన్ టు ఇట్ సెకండ్ అండ్ థర్డ్ టైమ్ యూ విల్ ఫీల్ ద ఎమోషన్ ఫర్ ద సేమ్ సీన్ ఓకే నో ప్రాబ్లమ్ ఆయన మీరు ఏమైనా చెప్పేస్తున్నారేమో భయపడుతున్నాడు ఆయన డైరెక్టర్ గారు ఏ ఏమీ లేదు అందుకే అది వాళ్ళకి భయం వస్తుంది హలో విజయ్ సేతు ఇక్కడ సార్ సరే సార్ సరే ఇ ఇలాంటి టెన్షన్ ఇస్తారు షూటింగ్లో కూడా ఎప్పుడు నేను ఏం చేస్తాను నేను గురించి ఏమీ అర్థం కాలేదు వాళ్ళకి నువ్వు ఇలానే టెన్షన్ ఇస్తారు వాళ్ళు మీకు అక్కడ కూడా తెలియదు వాళ్ళు వాళ్ళని హ్యాండిల్ చేయాలి చాలా ఎక్కువ కష్టం ఎక్కువ కష్టం ఎలాగే ఇలా ఇదాంటి ఎక్కువ చేస్తారు అన్ని డ్రా అన్ని డ్రామా చేస్తారు బై ఇట్ వాజ్ మై మిస్టేక్ సార్ సేతుపతి గారు చెప్పండి మీరు హీరో విలన్ క్యారెక్టర్స్ కూడా చేస్తుంటారు వర్స్ స్టైల్గా అన్ని చేస్తుంటారు ఇందులో మిమ్మల్ని బాగా డామినేట్ చేసింది హీరోయిజమా విలనిజమా ఈ సినిమా క్యారెక్టర్స్ Sir, so this hero or villain, it's everybody's inside of us. We are good to some people, we are bad to some people, we are harsh to some people, we are sweet to some people. It depends on how people behave with you. We are the only one person. So, same way, this guy is also very good. If you are good, if you do something bad, and he will give you very strongly, he will teach you what is bad. The story, yeah, really, he is a king who is taking care of his family. All the people who is taking care of the family, who is ready to do anything for the family, they are the king of the family. They are Maharaja. That's what this film is saying. So it is not only this man, it is everybody. Sir, first of all, congr congratulations for on your 50th thank th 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 movie. Thank sir. you, thank you, sir. Sir, actually, 50th movie is a milestone movie. దిస్ ఈజ్ యూ మైల్ స్టోన్ మూవీ బేసిక్ ఏంటంటే ఇలాంటి మైల్ స్టోర్ మూవీస్ అన్నప్పుడు ఏంటంటే ఒక పెద్ద డైరెక్టర్ అని ఇలా రకరకాల అంటే ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్ ఇలా ఉంటుంది కదా బట్ చూస్తేనేమో ఒక డైరెక్టర్ చూస్తే కూడా కొత్త అయినా ప్రొడక్షన్ హౌస్ కూడా ఆల్రెడీ అంటే అంత నూనె కాదు కదా సో ఇలాంటి సినిమాను ఒకటి ఎంచుకుని తీసుకెళ్తున్నప్పుడు అంటే ఏం నమ్మకంతో ఈ సినిమా చేస్తారు ఫిఫ్టీ ఎత్ మూవీ అంటే ఒక మైల్ స్టోర్ మూవీ కదా మీ సో ఏ నమ్మకంతో ఈ సినిమా చేస్తారు దెన్ యూ వాచ్ ద ట్రైలర్ వాట్ యూ ఫీల్ దూ లైక్ ద ద్రైలర్స్ ఐ లైక్ ద ట్రైలర్ యూ టైల రెండు ట్రైల్లో చూసారు చూసారు కదా నచ్చిందా మీకు నచ్చింది ఓకే అలాంటి ఫిల్మ్ సార్ సో ఫిల్మ్ షుడ్ ఎంగేజ్ ద ఆడియన్స్ అఫ్ కోర్స్ వట్ హూ సెడ్ ఇస్ రైట్ యా వి నీడ్ బిగ్ డైరెక్టర్స్ బిగ్ ప్రొడక్షన్ కమ్యూని సుధాన్ సార్ ఇస్ బిగ్ ప్రొడక్షన్ సార్ హౌ మెనీ ఫిల్మ్స్ ఆర్ యూ డూయింగ్ సార్ సార్ ఎయిట్ ఫిల్మ్స్ డూయింగ్ అండ్ ఎయిట్ ఫిల్మ్స్ ఓన్ ఈ మోహన్ లాల్ సార్ ఆల్సో డూయింగ్ టూ ఫిల్మ్స్ మోహన్ లాల్ సార్ డూయింగ్ టూ ఫిల్మ్స్ Ravi is doing two films yeah. and Shivakarthan uh, yeah. is doing one film. Uh, Tapsi Pano is doing one film. There are a lot of… So and uh, he is also a very big producer, sir. Nithilan, from June 14th onwards, he is a big director, sir. Oh. So, uh, so once you watch the film, you know. So yeah, uh, doing big films uh, with big director, with big production company, that gives a big opening. బట్ టు సర్వైవ్ ద ఓపెనింగ్ ఐ నీడ్ అ గుడ్ స్టోరీ గుడ్ కంటెంట్ గుడ్ డైరెక్టర్ సో ఐ బిలీవ్ దస్ నిఖిలన్ ఇస్ వెరీ గుడ్ అన్ ఎగ్జిక్యూషన్ అండ్ రైటింగ్ అ స్టోరీ అండ్ దట్ అల్స్ ఎండ్ ఆఫ్ ద డే ద స్టోరీ దట్ దట్ ఆల్వేస్ స్టేజ్ ఇన్ యువర్ మైండ్ ఐ బిలీవ్ మహారాజా విల్ ఆల్వేస్ స్టేజ్ ఇన్ యువర్ మైండ్ ఇప్పుడు చెప్పారు కదా ఇంతకుముందు మీరు మా బ్ర బ్రదర్ అని చెప్పారు కదా నిఖిలన్ న్ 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 మిస్టేక్ అన్నారు బట్ బ్రదర్ అని చెప్పారు కదా అదే నా తల తల రాత తలరాత తలరాత కదా నా సో ఫస్ట్ ఫస్ట్ మరి అయితే మీకు ఫస్ట్ ఆయన స్టోరీ ఫస్ట్ స్టోరీ నెరేట్ చేయడానికి వచ్చినప్పుడు స్టోరీ నెరేట్ చేసినప్పుడు కూడా మీకు అర్థమైంది అప్పుడే ఆయన ఇలాంటి ఒక టింజ్ ఉందని చెప్పి నిథిలన్న